ఇంట్లో ఉండే waste materials తో ఎంత మంచిగా మనం balcony ని అయితే డెకరేట్ చేసుకోవచ్చో ఆల్రెడీ నేను ఇక్కడ plastic వాటిని ఏ విధంగా కట్ చేసి పెట్టానో చూపించాను కదండి. సో ఫస్ట్ అన్నిటికీ అయితే నేను మెరూన్ కలర్ పెయింట్ అయితే వేసుకున్నా. వేసినప్పుడు కూడా ఒక వీడియో అయితే చేసి పెట్టాను. సో నెక్స్ట్ ఇంకొంచెం హైలైట్ చేయడానికి వైట్ పెయింట్ని అయితే తీసుకొని మొత్తం అంతటికి కూడా ఇలా డిజైన్స్ అయితే వేస్తున్నాను. సో మీరు ముందు కనుక నా ఛానల్ చూసి ముందు వీడియో చూడకపోతే కనుక మీకు అర్థం కాదు. సో దానికోసం అయితే చూడలేని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. సో ఇవి పై అన్నీ కూడా అండి ఆయిల్ టిన్స్. ఆయిల్ టిన్స్ని అయితే ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. కిందది వచ్చేసి స్టాండ్ వచ్చేసి చెప్పుల స్టాండ్ ఉంటుంది కదా, అది పాత చెప్పుల స్టాండ్ ఉంటే నేను ఈ విధంగా మొక్కల స్టాండ్ కింద అయితే పెట్టేసుకున్నాను. సో మనకి మంచిగా కనపడాలి అనేసి అయితే నేను మొత్తం స్టాండ్కి మొత్తం పాట్స్కి అన్నిటికీ కూడా నేను ఇలా మెరూన్ బ్రౌన్ కలర్ అయితే వేసేసానండి. బట్ వేస్తే అందంగానే ఉంది, బట్ ఇంకొంచెం హైలైట్ చేయాలి దీన్ని ఏదైనా అనేసి అయితే నా దగ్గర వైట్ పెయింట్ అయితే ఉంది, గోడకు వేసే పెయింట్. సో దాంతో ఇంకా హైలైట్ చేయాలనేసి అయితే ఇలా డిజైన్ అయితే వేశాను. సో మనం ప్రతిదీ కూడా ఇంట్లో ఉండేదాన్ని కొంచెం మార్చితే చాలా అందంగా అయితే ఉంటాయి కదండి. సో దూరంగా లుక్ అయితే చూపిస్తాను మొత్తం. మీరు ఎలా ఉందో అయితే నాకు కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇలా కింద ఉన్న చిన్న పార్ట్స్కి ఏమో జస్ట్ ఇలా ఫ్లవర్స్ అయితే వేసేసాను. పైన ఉన్న వాటికి అయితే కొంచెం డిజైన్స్ అయితే వేసాను, కలంకారీ ప్యాటర్న్లో అయితే వేసానండి పైన. సో మీకు ఏం డిజైన్ నచ్చిందో అయితే కామెంట్ చేయండి. మీకు కూడా ఇలాంటివి చేయడం అంటే ఇష్టమా ఏంటో కామెంట్ చేయండి. పార్ట్స్ కూడా మనకి ఈ పార్ట్స్ వచ్చేసి మనం ఆల్రెడీ పెద్ద మొక్కలు తెచ్చుకున్నప్పుడు చిన్న ఉంటాయి కదండి, అవి కూడా నేను పాడేయకుండా చిన్న మొక్కలు పెంచడానికి ఇలాంటి పార్ట్స్ని అయితే ఉంచేసా. కాబట్టి ఆ పార్ట్స్ని అయితే కింద పెట్టుకుని మధ్యలో ఎటు కాకుండా సన్నగా ఉన్న చోట్లోనేమో బిర్యానీ బాక్సెస్ ఉంటాయి కదండి, ఆ బాక్సెస్ అయితే పెట్టుకున్నా. అందుట్లో ఏం పెరుగుతాయి అంటే కనుక పుదీనా అలాంటివి వేసుకోవచ్చు, చిన్న చిన్నవి. సో దానికోసం అయితే ఆ ట్రేస్ అయితే ఉంచేసుకున్నాను. సో మొత్తం అన్నిటినీ కూడా ఇలా ఈ విధంగా అయితే డెకరేట్ చేసుకున్నాను. సో చూస్తున్నారు కదా, మూడు ర్యాక్లు అయితే ఉన్నాయి. మూడు ర్యాకులకి ఇలా మధ్య మధ్యలో స్పేస్ ఇచ్చుకుని ఈ విధంగా అయితే స్టెప్ బై స్టెప్ అయితే పెట్టుకున్నాను. సో నేనేమన్నా తక్కువ అంటే మా ఆద్య కూడా వచ్చేసింది. ఇంక అసలు ఏ పని చేసుకున్నా ప్రతి దాంట్లో కూడా ఇలా ఇన్వాల్వ్ అయిపోతుంది. సో సర్లే అనేసి తనకైతే ఒకటి వదిలేసాను, తను కూడా ఫ్లవర్ అయితే వేస్తుంది. సో ఫైనల్గా ఒక బటర్ఫ్లై అయితే వేయమ్మ, బటర్ఫ్లై చూస్తాను అందనేసి అయితే ఒక బటర్ఫ్లై అయితే వేస్తున్నాను తన కోసం. మీకు ఏది నచ్చిందో కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి. Thanks for watching.